వైఎస్ఆర్సీపీ నాయకుల ఇళ్లపై టిడిపి నాయకులు విధ్వంసం సృష్టించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వైఎస్ఆర్సీపీ కొవ్వూరు ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకటరావు పేర్కొన్నారు. మంగళవారం రాత్రి గోపాలపురం నియోజకవర్గంలోని నల్లజర్లలో ప్రచారం ముగించుకున్న హోంమంత్రి తానేటి వనిత నాయకులు, కార్యకర్తలతో కలిసి నాయకులు సుబ్రహ్మణ్యం ఇంటికి చేరుకున్నారన్నారు. అక్కడ వారు భోజనాలు చేస్తూ ఉండగా టిడిపి నాయకుల ఆధ్వర్యంలో దాడి చేసి భయభ్రాంతులకు గురి చేశారని, ఇది కేవలం హోంమంత్రిపై దాడి చేయడానికి వచ్చినట్టుగా భావిస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై టిడిపి గుండాల దాడులు పెరుగుతున్నాయని, ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దాడి ఘటనపై ఎన్నికల కమిషన్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
నిన్న జరిగిన గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల హెడ్ క్వార్టర్లో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం వారు వైసీపీ మీద రాష్ట్రంలో ఎక్కడెక్కడో జరుగుతున్న గొడవలు చేస్తాం జరుగుతున్నాయి, కానీ మన పక్కన మన గోపాలపురం కాన్స్టిట్యున్సీలో జరుగుతాం చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ప్రసారం చేసుకుని టైం అయిపోయి పది గంటలు అయిపోయాక వాళ్ళ వీధిని వెళ్తున్న తరుణంలో మాజీ జడ్పీ చైర్మన్ బాబురాజు గారు వాళ్ళ వర్గీయులు అడ్డుపడి వాళ్ళని నిందించడం, ఆ తర్వాత వచ్చి తరుణం ఉన్న మాజీ జడ్పీటీసీ అయిన వెల్లంకి సుబ్రహ్మణ్య గారి ఇంటికి వచ్చి కార్లని ఇంటి అద్దాలని బదలకొడతాం, సీసీ ఫుటేజ్లు కూడా క్లియర్గా చూడడం జరిగింది. పైగా మన హోమ్ మినిస్టర్ గారు ఆ ఇంట్లో లోపల ఉంది. ఇవాళ ఈ విధంగా అంటే హోమ్ మినిస్టర్ గారి మీద దాడి చేసి ప్రయత్నం ఏంటి నాకు అర్థమవుతలేదు ఇది. అంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఎలాగా ఇక్కడ ఇప్పుడు కంచుకోట గోపాలపురం, ఆ కంచుకోటని మరలా ఏమైనా లాగేసుకుందాని ప్లాన్తో చేస్తున్నారేమో అని అనుకుంటున్నాను ఇది. ఎందుకంటే భయభ్రాంతులు చేసి వాళ్ళు అక్కడ ఎవరిని తినకుండా వైసీపీలోని ఈ విధంగా కొట్టడం చాలా దుర్మార్గమైన పరిస్థితి కదా. దీన్ని వాళ్ళకి ఏం దెబ్బలు తగిలి ఏం గొడవలు జరిగి ఉంటే వీళ్ళు కేసు పెట్టుకుని కేసులు చూసుకోవాలి ఎవరన్నా. అంతేగాని మన ఒక మంత్రి హోమ్ మినిస్టర్ గారు ఉంటే హోమ్ మినిస్టర్ గారు లోపల ఉంటే అద్దాలతో కొడుతున్నారంటే బయటకు రా బయటకు రా కొడుతున్నట్టు ఉంది. దాన్ని చూస్తుంటే దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడూ వాళ్ళకి అకస్మాత్ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే వీళ్ళందరూ ఓడించాలని మూకుమ్మడిగా అందరూ కలిసి వచ్చి చేస్తున్నారు. దాంట్లో భాగంగా వీళ్ళు ఇవాళ గోపాలపురం కాన్స్టిట్యున్సీలో కూడా ఏదో సాధించాలేమో చేసే ప్రయత్నంగా తెలుగుదేశం చేస్తాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలాంటి పరిస్థితి జరగకూడదు. ఏదైనా జరిగినా కోర్టులు కానీ ఇంచుమించు కేసుల్లో పెట్టుకుని మీరు దాన్ని సాల్వ్ చేసుకోవాలి తప్ప ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు.
నిన్నటి రోజున నిన్నటి రాత్రి గోపాలపురం నియోజకవర్గంలో జరిగినటువంటి హోమ్ మినిస్టర్ గారిపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజల మధ్య తిరుగుతున్నటువంటి నాయకులపై దాడులు చేయడం అనేది చాలా హేయమైన చర్య. అంతేకాకుండా ఓడప ఓటమి భయాన్ని మీరు ఈ రకంగా దాడుల రూపంలో బయటపెట్టి ప్రజల్ని అభద్రతా భావానికి లోన్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రభుత్వం ఎంతమాత్రం సహించదు, ఉక్కుపాదంతో అణిచివేస్తుంది ఇలాంటి చర్యల్ని. అంతేకాకుండా నిన్నటి రోజున ఒక మహిళా మంత్రి, హోమ్ మినిస్టర్ గారు, అలాంటి మంత్రి మీద ఈ దాడి చేసి ఏం సాధిద్దామని చెప్పి అసలు మీరు దాడి చేయడం జరిగింది. ఇష్టమైన వాళ్ళు పార్టీ మారారు, ఇష్టమైన వాళ్ళు పార్టీ మారితే దానికి మీరు మంత్రి గారి మీద దాడి చేయడం అనేది చాలా తీవ్రమైన చర్య. దానికి మీరు ఈ ఖచ్చితంగా జ జరుపు తీ తీసుకోబోయే చర్యలకి బాధ్యులవుతారు. అంతేకాకుండా ఇంకో విషయం తెలియజేయాల్సింది ఏంటంటే, ఇవాళ రోజున ఓటమిని ఈ రోజున ఉన్న ముఖ్యమైన పెద్ద పార్టీ తెలుగుదేశం ఏదైతే ఉందో ఓటమిని పక్క వాళ్ళకి గెంటేసి ప్రయత్నం ఆల్రెడీ స్టార్ట్ చేసింది. మహాసేన రాజేష్ అన్న అతన్ని తెర మీదకి తీసుకొచ్చి ఈవేళ రోజున అతనితో తెప్పిస్తున్నారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు కలుపుకుంటాం మూలంగానే మేము ఓడిపోబోతున్నాం. ఎందుకంటే అతను తీసుకొచ్చి బీజేపీని మాతో కలిపాడు, బీజేపీని కలిపినందుకు మాకు ఓట్లు చాలా పోయినాయి. ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే విజయం మాదే. ఈవేళ రోజున రేపు పొద్దున్న జరగబోయే ఓటమికి కారణం కూడా పవన్ కళ్యాణ్ అని చెప్పి చెప్పే ప్రయత్నం రాజేష్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారంటే ఈవేళ రోజున ఓటమిని వాళ్ళు కళ్ళారా చూస్తున్నారు. రేపు జరగబోయే ఓ ఎలక్షన్ ఎన్నికల్లో ఓటమిని, అదే విషయాన్ని ఈవేళ రోజున అక్కసు వెళ్ళగక్కుతూ ఇలాంటి దాడులకు తెగబడుతున్నారు. ఈ దాడిని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి దాడులు చేసేవాళ్ళకు కూడా ఇదే హెచ్చరిక. ఎందుకంటే ఎలక్షన్ అఫెన్సెస్ మీ మీద ఒకసారి కనుక నోటైనట్టయితే కనుక భవిష్యత్తులో ఏ ఎన్నికల్లో కూడా మీరు అసలు కంటెస్ట్ చేయడానికి కానీ, మీరు ఎక్కడన్నా ఎన్నికల బూత్లో ఒక ఏజెంట్గా కూర్చుంటారు కానీ దేనికి పనికిరారు. అలాంటి ప్రయత్నాన్ని మీరు విరమించుకోండి. దాడులకు.